America అధ్యక్ష ఎన్నికల్లో తొలిసారి సంక్షోభం తలెత్తుతుంది. ఇప్పటికే పోటీలో ఉన్న ఇద్దరు నేతలు తమకు వద్దంటూ ఓటర్లు తేల్చి చెబుతున్నారు. ఎలాగైనా రెండోసారి అమెరికా అధ్యక్ష పీఠాన్ని కైవసం చేసుకునేందుకు ఇద్దరు వృద్ధ నేతలు తీవ్రంగా పోటీ పడుతున్నారు. అయితే తమకు దేశాన్ని ముందుండి నడిపే నేతలు కావాలని, అనారోగ్యంతో బాధపడేవారు కాదని అమెరికా ఓటర్లు స్పష్టం చేస్తున్నారు. దీంతో ఇప్పుడు అటు డెమోక్రటిక్ పార్టీ, ఇటు రిపబ్లికన్ పార్టీ అయోమయంలో పడింది. చివరి నిమిషంలో అభ్యర్థిని మారిస్తే కష్టమని భావిస్తున్నాయి. ఒకవేళ ట్రంప్, బైడెన్ పోటీలో నిలిస్తే మాత్రం ఓటింగ్ శాతం భారీగా పడిపోయే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రోజురోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల్లో పోటీ చేసేది మేమే అంటూ రిపబ్లికన్ పార్టీ తరపున Donald Trump, డెమోక్రటిక్ పార్టీ తరపున joe biden ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అంతేకాక ఇద్దరి మధ్య తొలి ప్రెసిడెన్షియల్ డిబేట్ కూడా జరిగింది. అయితే ఇంకా అధికారికంగా వీరిద్దరి అభ్యర్థిత్వాన్ని పార్టీలు ప్రకటించలేదు. ఈ నెలలో రిపబ్లికన్ పార్టీ ప్రతినిధుల సభ జరగనుంది. ఈ మీటింగ్లో ఆ పార్టీ అధ్యక్ష అభ్యర్థిని ప్రకటించనున్నారు. ఇక ఆగస్టులో జరగనున్న సమావేశంలో డెమోక్రటిక్ పార్టీ తమ అధ్యక్ష అభ్యర్థిని ఎన్నుకోనున్నారు. అయితే ఇప్పటికే జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో వీరిద్దరికీ మెజారిటీ లభించడంతో అధ్యక్ష అభ్యర్థి నామినీలను ఉన్నారు. దీంతో వీరిద్దరి పోటీ దాదాపు ఖరారైంది. అయితే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా జో బైడెన్ను వద్దంటూ సొంత పార్టీలోని వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఎనభై ఒక ఏళ్ల వయసున్న బైడెన్ ఆరోగ్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తరచుగా ఆయన తడబడుతుండటంతో ఆయన స్థానంలో వేరొక అభ్యర్థిని నిలపాలంటూ ఆ పార్టీకి చెందిన సీనియర్ లీడర్స్తో పాటు డోనర్స్ సైతం డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఆ పార్టీ సమాలోచనలు చేస్తోంది. లాస్ట్ మినిట్లో అభ్యర్థిని మారిస్తే తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తోంది. మరోవైపు రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ పైన వ్యతిరేకత వస్తోంది. ప్రస్తుతం పోటీలో ఉన్న ఇద్దరు నేతలు joe biden, Donald Trump పై ఓటర్లు పెదవి విరుస్తున్నారు. అయితే ట్రంప్ కంటే బైడెన్ పైనే వ్యతిరేకత ఎక్కువగా ఉంది. బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా పోటీ చేస్తే డెమోక్రాట్ల గెలుపు కష్టమేనని ఆయన సన్నిహితులతో పాటు డోనాల్డ్ స్పష్టం చేస్తున్నారు. అంతేకాక ఇండో అమెరికన్లు సైతం బైడెన్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక బైడెన్ కు బ్రాండ్ ఇమేజ్ లేదని, కేవలం అమెరికా అధ్యక్షుడు అనే పదవి తప్ప బైడెన్ కు సొంతంగా గెలిచేందుకు ఎలాంటి అవకాశాలు లేవనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత కొద్ది రోజులుగా బైడెన్ తీరు డెమోక్రాట్లకు ఆందోళన కలిగిస్తోంది. ఆయన తడబడ్డం, నడుస్తూ నడుస్తూ ఆగిపోవడం వంటి చర్యలు ఆయన ఆరోగ్యంపై అనుమానాలు రేకెత్తిస్తోంది.
ప్రస్తుతం బైడెన్కు ఎనభై ఒకేళ్లు కాగా ట్రంప్కు డెబ్బై ఎనిమిదేళ్లు. ఈ నేపథ్యంలో దేశాన్ని సరిగ్గా నడిపేవారు కావాలని, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు కాదని సగటు అమెరికన్లు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఉన్న ఇద్దరు అభ్యర్థులు వైదొలిగితే మంచిదని అభిప్రాయపడుతున్నారు. రాజకీయంగా పోటాపోటీగా ఉండే మిషిగన్, పెన్సిల్వేనియా, నెవాడా రాష్ట్రాల్లో బైడెన్పై వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. డెమోక్రాట్లు తప్పనిసరి బైడెన్కే ఓటేస్తామని చెబుతున్న అభ్యర్థిపై నిరాసక్తత కారణంగా చాలా మంది ఓటింగ్కు దూరంగా ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనివల్ల ట్రంప్ లాభపడడంతో పాటు సెనేట్ ప్రతినిధుల సభలో ఓడిపోయే అవకాశం లేకపోలేదని వారు ఆందోళన చెందుతున్నారు. ఆఫ్రో అమెరికన్ల మద్దతు బైడెన్కే ఉన్నా ఆయన సమర్థతపై వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ధరల పెరుగుదలకు కట్టడి చేయగలిగే నేత కావాలన్నది వారి ఆకాంక్షగా ఉంది. అయితే ట్రంప్ మళ్లీ అధికారంలోకి వస్తే తమకు ఇబ్బందులు తప్పవని బైడెన్కు మద్దతిస్తున్నారు. ప్రతి పది మంది ఓటర్లలో ఆరుగురు డెమోక్రాట్లు బైడెన్ను మళ్లీ ఎన్నుకోవడం రిస్కేనని న్యూయార్క్ టైమ్స్, సియానా కళాశాల పోల్లో స్పష్టం చేశారు. రెండు సర్వేలోనూ బైడెన్ అభ్యర్థిత్వంపై డెమోక్రాట్లు చీలిపోయారు. ట్రంప్ గెలిస్తే కష్టమేనని భావిస్తున్న వారు బైడెన్కు తప్పనిసరి ఓటేస్తామన్నారు. ఇక ఈ ఎన్నికల్లో ట్రంప్ గెలిస్తే ఇబ్బందులు తప్పవని చాలా మంది డెమోక్రాట్లు అభిప్రాయపడుతున్నారు. బైడెన్ పనితీరు బాగాలేదని చాలా మంది చెబుతున్నా వేరే మార్గం లేదని గతంలో ట్రంప్ పాలనను చూశాం, మళ్లీ రావాలని కోరుకోవట్లేదని ఆఫ్రో అమెరికన్లలో ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. మరొక వైపు ఆఫ్రో అమెరికన్లు యువత ఓటేస్తే బైడెన్ గెలుస్తారని అంచనా వేస్తున్నారు. ఆఫ్రో అమెరికన్ల ప్రాబల్యమున్న ప్రాంతాల్లో ప్రత్యామ్నాయం లేకపోవడం వల్లే బైడెన్కు ఓటేస్తామనే మాట వినిపిస్తోంది. బైడెన్ అభ్యర్థిత్వం పట్ల డెమోక్రటిక్ నేతల్లోనూ అసంతృప్తి ఉంది. ప్రతినిధుల సభ స్పీకర్ నాన్సీ పెలోసి భిన్నంగా స్పందించారు. పోటీలో ఉండాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సింది బైడెనేనని ఆమె స్పష్టం చేశారు. బైడెన్ వైదొలగాలని వెర్మాంట్ సెనేటర్ పీటర్ వెల్క్ సూచించారు. బైడెన్ అయితే గెలుపు కష్టమేనని డెమోక్రాట్లకు అతిపెద్ద విరాళాల సేకరణ కర్త, నటుడు, దర్శకుడు జార్జ్ క్లూనీ తేల్చి చెప్పారు. ఆయన పోటీ నుంచి వైదొలగాలని సూచించారు. బైడెన్తో ఎన్నికలకు వెళితే అధ్యక్ష ఎన్నికల్లో ఓటమి తప్పదని, పైగా ప్రతినిధుల సభ, సెనెట్లోనూ ఓడిపోతామని సీనియర్ లీడర్లు చెబుతున్నారు. ఓటమి హెచ్చరికలను విస్మరిస్తూ పోతే ట్రంప్ రెండోసారి గెలుస్తారని, అది ఊహించుకుంటేనే భయంగా ఉందని అభిప్రాయపడుతున్నారు. ఇక రెండు జాతీయ సర్వేలో బైడెన్పై ట్రంప్ స్వల్ప ఆధిక్యం సాధించారు. సిఎన్ఎన్ కోసం ఎస్ఎస్ఆర్ఎస్ నిర్వహించిన పోల్లో నాలుగింట మూడొంతుల మంది ఓటర్లు, సగం మంది డెమోక్రాట్లు బైడెన్ కాకుండా వేరే అభ్యర్థి ఉంటే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. బైడెన్ మానసిక, శారీరక అనారోగ్య పరిస్థితుల కారణంగా ఆయనకు ఓటేయలేమని చెప్పారు. మరోవైపు అమెరికాలో అతిపెద్ద కార్మిక సంఘాల యూనియన్ అయిన ఏఎఫ్ఎల్ సిఐఓ నాయకులతో సమావేశమైన బైడెన్ వారి మద్దతు కోరారు. యూనియన్ అధ్యక్షుడు లిజ్ షూలర్తో పాటు కార్మిక నాయకులు పలువురు పాల్గొన్నారు. ఈ యూనియన్లో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల మంది సభ్యులున్నారు. నాయకులంతా దాదాపు బైడెన్కు మద్దతు ప్రకటించారు. నాన్ అమెరికన్ ఓట్ల వల్లే రెండు వేల ఇరవైలో ఓడిపోయానని భావిస్తున్న ట్రంప్ ఈసారి వారి మద్దతు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఆఫ్రో అమెరికన్లు, లాటినో ఓటర్లను ఆకట్టుకునేందుకు వారికి హామీలు గుప్పిస్తున్నారు.